అతిథి మాచర్ల మున్సిపాలిటీ ప్రథమ పౌరులు షేక్ మదార్ సాహెబ్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను. వారి ప్రసంగానంతరం కొన్ని బహుమతులు ఇచ్చి పంపిస్తున్నాను.
Thank you. Good afternoon everyone coming this occasion.
Good afternoon sir.
విద్యార్థులు ఈ అచీవ్మెంట్ని మీకు పెట్టిన కారణం ఏంటంటే గవర్నమెంటు పిల్లల సృజనాత్మకతను అంటే స్కిల్ డెవలప్మెంట్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఆ స్కిల్ డెవలప్మెంట్ నేర్చుకున్న తర్వాత దాన్ని పదును పెట్టుకోవాలి ఎట్ట అంటే మీరు చదివిన చదువుకు ఒక ఉన్నత స్థానం ఎట్ట తీసుకువెళ్ళాలి అనే సదుద్దేశంతో మన అలయన్స్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది.
Video
రమణ మే రమణ టీచర్ గారు కానివ్వండి, as well as madam Anjali madam గారు కానివ్వండి, చాలా సంవత్సరాల నుంచి నాకు ఆప్తులు, సహృదయులు వాళ్ళు. ఈ మాట ఎందుకు అంటున్నంటే మా మీ మేడం గారిని మా ఇంటికి ఎప్పుడు రమ్మన్నా రావటం లేదు. ఏం సార్ ఈసారి ఆయన రండి, ఓకే, మాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాంటి వాళ్ళు. సరే, ఇది చరిత్ర ఒకరి. కానీ ప్రతి స్టూడెంట్ తన తల్లిదండ్రులతో ఎట్లా బాండింగ్ ఉంటారో వారి విద్య పట్ల కూడా అలాంటి బాండింగే ఏర్పాటు చేసుకుంటే మీరు ఉన్నత శిఖరాలకు వెళ్తారని నేను ఆశిస్తున్నాను. నాకు ముగ్గురు కొడుకులు, ఇద్దరు పిల్లలు చదువుకోలేదు, మామూలుగా చదువుకున్నారు. మూడో వ్యక్తి M pharmacy gold medalist, University of London fellowship వస్తే పోస్ట్ డాగ్ అంటారు అక్కడ. వరల్డ్ వైడ్గా ఆరుగురిని తీసుకుంటే ఇండియాలో మా కొడుకు ఒక్కడే.
అప్పట్లో
ఆ తల్లిదండ్రులకి ఎంత ఎంత ఉన్నతంగా ఉంటుందో, ఆస్తులు సంపాదిస్తారు, పోగొడతారు, కానీ చదువు అనేది ఎవరు పోగొట్టుకునేది కాదు. నా కొడుకు చదువుకుంటే నేను చదువుకున్నట్టు ఫీల్ అవుతుంటాను ప్రతి నిమిషం కూడా. ఐబీ హబ్స్ సర్వేలో ముప్పై వేల మంది టీచర్లు, ఉత్తమ ప్రొఫెసర్లు, ఉత్తమ టీచర్లు ఎంతమంది ఇండియాలో అంటే online voting various countries only students can vote them. దాంట్లో ముప్పై వేల మంది వెళ్తే సూపర్ థర్టీలో నా కొడుకు ఒకడు. Is good achiever.
విజ్ఞాన్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా చేస్తున్నావు ఫార్మసీ డిపార్ట్మెంట్లో. అంటే అంత చదువు చదువుకుంటే ఆ దానికి కూడా నేను తృప్తి పట్టంలే, ఇంకేమన్నా ఉంటే ఆవశ్యకతలు ఏర్పాటు చేసుకుంటే బాగుండు కదా అనే ఒక తాపత్రయం ఉంది నాలో. అలాంటే అలాగనే ప్రతి తల్లి తండ్రి, ప్రతి టీచరు వాళ్ళ పిల్లల్ని ఉన్నతంగా చదువుకోవాలి, వాళ్ళు మంచి భవిష్యత్తులో ఉండాలి. They are guidance of future. వాళ్ళు భవిష్యత్తుకు ఒక గైడెన్స్ వాళ్ళు ఉండాలని ఈ సభాముఖంగా మీకు తెలియపరుస్తూ, కొద్దిగా టైం కాస్త ఇదిగా ఉంది నాకు, వేరే అకేషన్స్, సారీ ఏమనుకోవద్దు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ యాజ్ వెల్ యాజ్ యాజమాన్యానికి thank you, thank you one and all.